రేపటికి 7వ తారీఖు వస్తే ప్రభుత్వం ఏర్పడి నెల రోజులుగా వస్తూ ఉంది. 3 తారీఖు ఫలితాలు వచ్చినా మంత్రివర్గ ప్రమాణ స్వీకారం 7 తారీఖు చేసింది కాబట్టి ప్రభుత్వం 7వ తారీఖు నుంచి లెక్క. శాసనసభ్యులుగా 9 తారీఖు ప్రమాణ స్వీకారం చేసినాం. దాని తదుపరి జరిగినటువంటి క్యాబినెట్లో ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినటువంటి గ్యారెంటీలన్నీ అమలు చేయాలనేటువంటి ఆలోచనతో చర్చ జరిగింది. చర్చలో భాగంగా ఏమేమి ఎలిజిబిలిటీ, ఇతరత్ర సమాచారం ఆనాడు సకల జనుల సర్వే జరిగిన తర్వాత ప్రభుత్వం దాన్ని బహిరంగపరచినటువంటి పరిస్థితుల్లో జరిగిన మార్పులు చేర్పులు అనేకం ఉన్నటువంటి పరిస్థితుల్లో మరొకసారి యావత్ తెలంగాణ ప్రజల నుంచి ప్రజలకు ఎటువంటి భారం పడకుండా అప్లికేషన్లు కూడా ప్రభుత్వమే కొట్టించి ఇంటింటికి పంపి ఈ అప్లికేషన్ల ద్వారా గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్లు తీసుకునే ప్రక్రియ మొన్న నెల 28వ తారీఖు నుంచి ఇవాళతో ముగుస్తూ ఉంది. ఈ అప్లికేషన్ల ప్రక్రియలో ఉదాహరణకు పట్టణంలో దాదాపు 6-7 వేల ఇళ్లుంటాయి. మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో 80 నుంచి 90 వేల హౌస్ హోల్డ్స్ ఇళ్లుంటాయి. జనాభా ఓటర్లు 2,40,000 చిల్లర అయినప్పటికీ కూడా యావరేజ్ ఒక ఇంటికి ముగ్గురు వేసుకున్నట్టయితే 80,000 ఇండ్లోనే లెక్కన ఇప్పటికే ఈ నియోజకవర్గం మొత్తం మీద ఇవాళ లెక్క లేక 85,000 అప్లికేషన్లు ఈ యొక్క ప్రజాపాలన కింద రావడం జరిగింది.